గృహ నిర్మాణ తాపీ కార్మిక సంఘం.
కొంచెం గట్టిగా బాబు.
గృహ నిర్మాణ తాపీ కార్మిక సంఘము ప్రధాన కార్యదర్శిగా మళ్ళీ నన్ను ఎన్నుకున్నందుకు మా సంఘ సభ్యులందరికీ, సంఘ నాయకులందరికీ ముంగట ధన్యవాదాలు తెలుపుతూ, మేము గత 1986లో మాకు ఇక్కడ పోస్టాఫీస్ అడ్డ మీద సంఘం ఏర్పడ్డది. ఆ సంఘం ఏర్పడడానికి కూనమనేని సాంబశివరావు గారు, ప్రజెంట్ ఎమ్మెల్యే, వారి సహకారంతో ఈ సంఘం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఆ రోజు నుంచి ఇప్పటి వరకు కూడా మేము ఇదే విధంగా అందరము ఒకటిగా ఉండి సంఘ కార్యకలాపాలు నడుపుకోవడం జరుగుతుంది. ఈరోజు ముఖ్యంగా మాకేంటంటే మాకు దగ్గర కనీసం ఒక 5-6 సంవత్సరాల నుంచి వెళ్ళి మాకు పూర్తి మాకు సరిపోను ఆఫీస్ అనేది మాకు లేకుండా ఉండే. దానికోసం అని చెప్పేసి అనేసి మన ఎమ్మెల్యే గారు షాబీర్ బాషా గారు వారి వద్దకు వెళ్తే వారు కూడా సరైన టైంలో స్పందించారు. కాకపోతే ఏంటంటే సింగరేణి వాళ్ళు స్పందించాక మాకు ఇక్కడ ఆఫీసు పక్కా బిల్డింగ్ కట్టుకుందాం అనుకుంటే మాకు దీన్ని సింగరేణి వాళ్ళు సహకరిస్తలేరు. దానికి కూడా మా నాయకత్వం ఏదైతే ఉన్నదో షాబీర్ బాషా గారు, సాంబశివరావు గారు ప్రయత్నాలు చేస్తాను. వాళ్ళ భవిష్యత్తులో నిజంగా మంచి జరిగితే ఇది ఒక మంచి జరుగుతుంది మాకు అని మేము ఆశపడుతున్నాం మేము. ప్లస్ ఇంకోటి ఏంటంటే అవసరమైతే అవకాశం ఉన్న మేరకు దీనికోసం ప్రయత్నం చేస్తాను. ఆ ప్రయత్నాలు ఎంత మటుకు జరుగుతాయి అనేది కూడా ఇంకా పూర్తిగా తెలియదు మాకు. ప్లస్ ఇంకోటి ఏంటంటే ఇప్పుడు మాకు అడ్డ మీద ఈ వలస కార్మికులది బాగా ఇబ్బంది అయిపోతుంది. వలస కార్మికులు ఏంటంటే పాపం వాళ్ళకు కూడా ఏంటంటే వాళ్ళు వలసగా వచ్చి ఇక్కడ పనులు చేసుకుంటారు. పెద్ద పెద్ద అపార్ట్మెంట్స్ ఏవైతున్నాయో ఆ అపార్ట్మెంట్లల్లో ఈ వలస కార్మికులను తీసుకుపోయేసి పనులు చేయించుకుంటారు. వాళ్ళు కూడా పని భద్రత లేదు. ఇప్పుడు మా ఏదైతే ఉన్నదో సంఘ సభ్యులు ఎవరైతే ఉన్నారో వీళ్ళకు కూడా ఏంటంటే సంక్షేమ బోర్డు నుంచి వెళ్ళి ఈ సంక్షేమ ఫలాలు అందుకోవడానికి కూడా వీళ్ళకు కూడా అవకాశం లేదు. ఎంత చెప్పినా కూడా సంఘంలో అడ్డ మీద ఉండి లేబర్ కానీ మేస్త్రీలు కానీ వాళ్ళు కూడా స్పందన తక్కువ ఉన్నది. దీనికి మన కార్మిక అధికారులు ఎవరైతే ఉన్నారో వారు దీన్ని మా అడ్డల మీద తిరిగి అందరికీ కూడా దీన్ని జనాలు లోతుగా తీసుకునే పరిస్థితి ఉన్నది. అట్లే సంఘం కూడా మాకు బాధ్యత ఉన్నది. కానీ వలస కార్మికులు వచ్చేవారికి ఏమైందంటే పెద్ద పెద్ద బిల్డింగులు ఈరోజు బాగా తయారైనాయి. ఇండిపెండెంట్ గృహాలు బాగా తక్కువ అయిపోయినాయి. తక్కువ అయిపోయేసి పనులు లేని పరిస్థితి అయిపోయింది. ఇప్పుడు మెటీరియల్ రేట్లు పెరగటము, లేకపోతే ఈ మన అపార్ట్మెంట్స్ రావటం, వీటి వల్ల ప్రజెంట్గా ఉన్న కార్మికులు ఎవరైతే ఉన్నారో చాలా ఇబ్బందులు పడుతున్నారు. ఈ వలస కార్మికులకు వాళ్ళకేమో కనీసం పని భద్రత లేదు. ఫస్ట్ వాళ్ళకు వాళ్ళందరినీ కూడా ఏంటంటే ఒక తాటి మీద లేబర్ అధికారులు వాళ్ళకు కూడా పని భద్రత కల్పించేసి వాళ్ళను వేరే విధంగా చేయడానికి ఏర్పాటు చేయాలి. ఇక్కడ లోకల్గా ఉన్న కార్మికులను ఈ మన అపార్ట్మెంట్స్ ఎవరైతే ఉన్నారో వీళ్ళు ఈ లోకల్గా ఉన్న కార్మికులకు పనులు చెప్పడానికి ప్రయత్నాలు చేయాలి. దాని తర్వాత ఇంకోటి ఏంటంటే మాకు పూర్తి ఇంకొక బాగా ఇబ్బంది ఉన్నది మాకు. అదేంటంటే ఇప్పుడు మాకు ఈ సంక్షేమ బోర్డు నుంచి వెళ్ళి మాకు వచ్చే ఫలాలు ఏవైతున్నాయో మాకు అందడం బాగా తక్కువ అవుతుంది. ఈ మీ సేవలల్లా గత దగ్గర కనీసం ఒక 15-20 సంవత్సరాల నుంచి ప్రయత్నాలు చేస్తాము, అయినా కూడా కావట్లేదు. అది మీ సేవలలో ఎవరు పడితే వాళ్ళు పోతారు, మీ సేవలల్లో రిజిస్ట్రేషన్ చేయించుకుంటాను. అవి తీసుకుపోయేసి అవి రిజిస్ట్రేషన్ అయిపోయినాక మీ సేవలు ఆన్లైన్ అయిపోయినాక ఇక ప్రభుత్వ అధికారి అది లేబర్ అధికారులు తీసుకోక తప్పలేదు. అది ఈ మీ సేవలల్లో లేబర్ అధికారులు మనకు వాళ్ళు ఏం చేయాలంటే, మీ సేవలల్లా మీరు కేవలము ఒక సంఘం నుంచి ఐడి కార్డులు కానీ, లేకపోతే ఇది మా ఐడి కార్డులు ఉన్న వ్యక్తులకే చేయాలి అనేది లేబర్ అధికారులు కూడా మీ సేవలల్లా చెప్పాలి. చెప్తే మీ సేవలల్లా బయట వాళ్ళకు తగ్గుతుంది, మా కార్మికులకు పెరుగుతుంది. మా నోటికాడికి వచ్చిన దాన్ని కూడా వాళ్ళు కనీసం గుంజేసుకునే పరిస్థితి వస్తుంది. ఇదొకటి వాళ్ళు లేబర్ అధికారులు ఇది ఒకటి చేయాలి, ప్రభుత్వ పరంగా ఇది ఒకటి చేయాలి. తర్వాత ప్రభుత్వము మాకు ఇచ్చే ఏదైతే ఉన్నదో ఇవి మాకు సరిపోయే పరిస్థితి లేదు. భవిష్యత్తులో మేము చేసే పోరాటాలు ఏంటంటే, మాకు ఈఎస్ఐ కావాలి, తర్వాత ఈ మన ప్రమాద మరణానికి 10 లక్షలు కావాలి, సహజ మరణానికి 5 లక్షలు కావాలి, ప్రసూతికి కానీ లేకపోతే పెళ్ళికి కానీ 1 లక్ష రూపాయలు కావాలి, వీటి పెన్షన్ కావాలి. వీటి మీద రేపు మార్చి 28కి, ఫిబ్రవరి 28కి మేము చలో ఢిల్లీ కార్యక్రమం పెట్టుకున్నాము. దాంట్లో అక్కడ ఖచ్చితంగా బాగా ముమ్మరంగా ఈ పోరాటం అనేది అక్కడ నుంచి మాకు తీసుకోవడానికి ప్రయత్నం చేస్తున్నాం మేము. దాని నుంచి ప్రభుత్వము మరి మాకు ప్రజెంట్కి అయితే ఇది అదేమో సెంట్రల్ది కాబట్టి ఇక్కడ రాష్ట్ర గవర్నమెంట్ నుంచి మాకు సంక్షేమ బోర్డు కమిషనర్ దగ్గర నుంచి మాకు కావాల్సింది ఏంటంటే, ఇక్కడ మీ సేవలల్లా ఎవరికి పడితే వాళ్ళకు ఇక్కడ ఆన్లైన్ రిజిస్ట్రేషన్ చేయకుండా కేవలము భవన నిర్మాణ కార్మికులకు మాత్రమే రిజిస్ట్రేషన్ అయ్యేటట్టు ఈ మన సంక్షేమ బోర్డు అధికారులు తీసుకుంటారని చెప్పేసి అనేసి మీ ద్వారా వారికి తెలియపరచడం జరుగుతుంది.